అసలు లక్ష్మీ కటాక్షం అన్న మాటకు అర్థమేమిటో తెలుసా సంతోషంగా ఉండడమే లక్ష్మీ కటాక్షం ఎన్ని ఉండనివ్వండి ఎప్పుడు ఇలా ఇలా చెయ్యట్టుకుని కుమిలిపోతూ ఏదో బాధపడుతూ ఏదో తనకి లేదని విషక్ వదనంతో ఉంటున్నారనుకోండా ఇంట్లో వాళ్ళు అప్పుడు వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఉందని చెప్పడం చాలా కష్టం కానీ తనకి ఏది లేదన్న భావన చేత ఎప్పుడు సంతోషంగా ఉంటాడు ఒక ఆయన ఆయన నిజమైనటువంటి లక్ష్మీ కటాక్షం ఆ సంతోషం కలగాలి సంతోషం ఎప్పుడు కలుగుతుంది నా మనసులో శూన్యం లేకుండా అంటే నాకేదో లేదని ఏడుపు లేకుండా ఏదైనా ఒకవేళ సమస్య ఉన్నా నేను ఈశ్వరుణ్ణి నమ్మి ఉన్నాను ఆ లక్ష్మీ కటాక్షం ఉన్నది అన్న మాటకు అర్థం అది ఎవరి ఎందుకు లక్ష్మీ కటాక్షము విశేషంగా ఉంటుందో వాళ్ళు అనితర సాధ్యమైన కార్యాలు చేస్తారు అందుకే భక్తుడికి కూడా ధైర్యము సంతోషము ఎక్కడంటే నేను నమ్ముకున్న వాడు ఉన్నాడు వాడుగా నేను ఎందుకు పాడైపోతాను అందుకే వాడికి ఏడవడానికి కారణం ఉండదు దరిద్రుడికి సంతోషించడానికి కారణం ఎన్ని ఇవ్వండి తృప్తి సంతోషము లక్ష్మీ కటాక్షము అనుగ్రహము పొందినటువంటి వాడికి తృణం దొరకనివ్వండి ఎంత ఆ మనసులో సంతోషం లేనివాడు ఏడు ద్వీపాలు ఇచ్చేయండి ఇంకా వాడు దేనికో ఎడుస్తుంటాడు ఆ రాసిచ్చిన వాడు చక్కానకి ఇచ్చేది అని ఎడుస్తాడు వాడిని ఎవడు బాగు చేయగలడు తృప్తి కలిగిన వాడిని పాడు చేయగలిగిన వాడు లేడు అసంతృప్తితో ఉన్నవాడిని ఉద్ధరించగలిగిన వాడు లేడు కాబట్టి అన్నిటికన్నా పెద్ద లక్ష్మి ఏది అంటే అసలు ఆ ఉత్సాహమే అందుకే తల్లి క్షీరసాగరంలోంచి ఆవిర్భవించింది అనేటప్పటికీ అందరిలో ఆ సంతోషము ప్రకటన అయింది